జీడిపప్పు కేజీ ఒకటి ముప్పై కాదు, పదిహేను కేజీలు.
ఐదు.
నేను చెప్పా సుమారు ఇది పెంచి ముందు రేట్ వేసి ఒకటి చెప్తాను. పదిహేను పదిహేను పెంచి రేటు.
చాలా పోయినాయి.
అదే విరుగు సోపులు అంటే విరుగు ఎన్ని కాదు, ఇది ముప్పై ముప్పై ఇరవై, అది సబ్బు సోపు ఇరవై పాయింటే.
సార్ సేమ్ ఇయే కట్టమంటారా మరలా? కాదు సార్.
ఆ సోపు తీసుకోలేదు కదా, తీసుకోలేదు సోపు. ఈ సైజ్ చాలా అదే బ్రదరు, ఈ సైజ్ చాలా.
కట్టేశారు కదా.
మళ్ళీ ఇప్పుడు ఎక్సెస్ చేస్తున్నారు.
ఇదిగో ఇదిగో.
అది
సరే వస్తున్నారు కాక అదే
ఆ, అదే. బాబాయ్, నీ అని కొంచెం లోపలికి పెట్టు కాసేపు.
కారు వచ్చింది.
నేనేం చేసుకోవాలి?
రామ్మ.
బిల్ అయిపోయిన తర్వాత నాకు పదే పది నిమిషాలు మాట మాట్లాడి కంగారు పడాల్సిన లేదు. కార్లు పట్టవు.
నేను ఆటో ఫోన్ చేసి సరే, ఇది రెండు. నేను అదే చెప్తున్నా, గీడప్ప.
మీరు కార్లో రండి, మీరంతా కార్లో రండి.
ఆటో బండి మళ్ళీ ఆహా, మన వెనకాల
ఆటో ఫోన్, ఆటో కానీ కారు ఎంత రాడుతున్నారు.
మనతో పాటు రాడా ఇప్పుడు?
మైకేల్ నూనె డబ్బాలు ఒకటే ఉంది.
లోపల నేను వేసాను, చూద్దాం, కనుక్కుంటాను మళ్ళీ.
ఇప్పుడు అందరికి
అందరికీ లేడీసే, అది వాళ్ళ బాత్రూమ్, అది పొలాలు.
ఇది ఈ మెను ప్రకారం ఇస్తారమ్మా. ఇప్పుడు ఏ రోజు ఆ రోజు దాంట్లో ఉన్న మెను ప్రకారమే పులిహోర ఎన్ని
ఈరోజు మన మధ్యకి సూర్యశ్రీ దివ్యాంగుల సేవా ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అనాలి, ప్రెసిడెంట్ గారు అనొచ్చు, సర్దార్ బాషా గారు మీ అందరినీ మా అందరినీ పలకరించిపోవడానికి ఇక్కడికి వచ్చారు. ఒట్టి చేతితో రాకూడదు కాబట్టి గట్టి మూటలతో వచ్చాడు. మేము కూడా ఊహించలా, ఏదో కొంచెం ఒక నెల సరిపోని ఇస్తాంటే కాదు, ఇంకా ఎక్కువ ఇవ్వాలి వీళ్ళకి, కనీసం రెండు నెలలన్నా ఉండాలి కదా అని చెప్పని ఆయన స్వయంగా కట్టించుకొని ఆయన స్వయంగా ఇక్కడ దించారు. మీ కళ్ళతో మీరు చూశారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య ఉండటం మనకు ఎంతో సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకా వాళ్ళ మిత్రులు మిత్ర బృందం కూడా వచ్చారు ఒంగోలు నుంచి. తర్వాత ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ ఇబ్బంది అక్కడికి వెళ్ళిపోతాడు ఈయన. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అవకాశం ఉన్నంత వరకు తన చేత సాయి మొత్తం కూడా తన చేతులతో తను చేయటం అలవాటు. సో మన పెద్ద అబ్బాయి సాయికి భాషా గారికి ఫేస్బుక్లో పరిచయం ఉండటం వల్ల ఒక సందర్భంలో ఒకళ్ళొకళ్ళు పరిచయం చేసుకోవటం, మాట్లాడటం. మన ఈ మధ్య పోయిన నెలలో ఇక్కడికి ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు ఫంక్షన్ కూడా మనకి ఇక్కడ భోజనాలు పెట్టించారు ఒకసారి మనకి. వాళ్ళు డైరెక్ట్గా చెప్పా కట్టుకుని వచ్చేసారు. వచ్చి వాళ్ళ ఉదయం నుంచి ఈ పనిలోనే ఉన్నారు. సో ఇంకప్పుడప్పుడు వచ్చి వెళ్తారు, మిమ్మల్ని పలకరించి వెళ్తుంటారు. ఇలాంటి వ్యక్తి మన మధ్య ఉంటే మనం ఎంతో సంతోషించాల్సిన విషయం కాబట్టి మీ అందరూ ఆయన్ని చప్పట్లు స్వాగతం పలకాలని కోరుతున్నాను. సో మిమ్మల్ని ఉద్దేశించి భాష గారి మాట.
ఆసరా వృద్ధాశ్రమం దానికి ఒక నడుపుతున్న మిత్రుడైనటువంటి సాయి నాకు ఫేస్బుక్ మిత్రుడు. నేను ఒంగోలులో సూర్యాశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నడుపుతూ ఉంటాను. మా ట్రస్ట్లో కళ్ళు కాలని పిల్లలు నలభై ఐదు మంది ఉంటారు. ఇప్పుడు దాదాపు నూట ఇరవై మంది పైగా ఉన్నారు. అందరికీ వివాహాలు చేసి చదువుకున్న వాళ్ళు అలా వెళ్ళిపోయి జీవితాల్లో వాళ్ళు స్థిరపడిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మా ట్రస్ట్ నలభై ఐదు మంది ఉన్నారు. ఈ నలభై ఐదు మంది మా ట్రస్ట్లో ఉంటాం కాకుండా బయట కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. బయట వృద్ధులకి, దివ్యాంగులకి బంకు బంకు బంకులు ఏర్పాటు చేయటం, తోపుడు బండి ఏర్పాటు చేయటం, అలా ఎవరు ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఆదుకోవటం, అలా మా ట్రస్ట్ తరఫున చేస్తూ ఉంటాను. మా ట్రస్ట్ తరఫున ప్రతి ప్రతి నెల పేదవాళ్ళకి ఐదు లక్షలు ఖర్చు చేస్తానమ్మా.
ఈ ఐదు లక్షలు ఖర్చు చేస్తున్నా అంటే నా గొప్పతనం ఏం లేదు. నా దగ్గర దాతలు ఉన్నారు. దాతలు అంటే అమెరికా, సౌత్ ఆఫ్రికా, అలా నివసించే లండన్, ఇలా కెనడా విదేశాలు నివసించే దాతలు ఉన్నారు. ఆ దాతలు వచ్చి కంపెనీ సీఓలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వేల కంపెనీ, కోట్ల కంపెనీ వాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలా వృద్ధులకి, దివ్యాంగులకి వాళ్ళకి సహాయపడితే వాళ్ళకి ఎంతో పుణ్యం అని నమ్ముతుంటారు. వాళ్ళు అక్కడ ట్యా ఇతర దేశాల్లో ట్యాక్స్ కట్టే బదులు మన ఇండియాలోని మన వృద్ధులకి, మన దివ్యాంగులకి అలా సహాయం చేస్తే మంచి ఉద్దేశంతో వాళ్ళు మన ట్రస్ట్కి ఇలా వృద్ధులకి సహాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చేసిన సహాయము ఈ ఒక నిత్యావసర సరుకులు మీకు రెండు నెలలకి సరిపోయేటట్టు చేశాను. నేను చేసిన సహాయం చిన్నదే, కానీ ఈ రెండు నెలలైనా మీరు కొంచెం తృప్తిగా కొంచెం తింటారనే ఉద్దేశంతో ఇది అన్నాను. మన మిత్రుడు సాయి కూడా అదే అడిగాడు, నాకు డబ్బులు ఏమొద్దు సార్, మనకి నిత్యావసర సరుకులు బాగా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, దయచేసి సరుకుల వరకే సాయం చేయండి అని మా సాయి కూడా ఇదే మాట అన్నాడు. అందుకని సాయి రిక్వెస్ట్ మేరకు ఈ సరుకులన్నీ ఇప్పించినాను. అలాగే వృద్ధులైనటువంటి మీకు ఏం కావాలో కోరుకుని చెప్తే అది కూడా నేను ఈసారి వచ్చినప్పుడు తీసుకొచ్చి మీకు ఏర్పాటు చేస్తాను. మీకు ఏం కావాలో కోరుకోండి. అంటే మీకు ఏదైనా ఆమె ఆమె ఏడుస్తుంది చూడు, ఆమె ఏంది ఆమె ఏంది ఆమె ఏడుస్తుంది చూడు, అదే ఆమె ఏడుస్తుంది ఏంటి
ఏంది ఎటుపోయింది?
మాట్లాడుతుంటే సంతోషం,
అలా ఏడుస్తున్నట్టు.
నవ్వుతున్నారు, సంతోషంగా ఉంది. మీ మాటలు కదిలించినాయి ఆమెని.
ఇప్పుడు మీకు అందరికి ఏం సహాయం కావాలో మీరు కోరుకోండి, నా మిత్రుడైన సాయికి చెప్పండి, మీకు తప్పకుండా అందించే ఏర్పాటు చేస్తాను నేను తప్పకుండా. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు నిత్యావసర సరుకులు మాత్రమే ఇచ్చాను. సాయి మీకు పరుపులు అడిగాడు, పరుపులు ఆ పరుపులు ఎంతో రేటు కనుక్కుంటే లేడీస్ వరకు, జెంట్స్కి ఉన్నాయి, అందరికీ కావాలా, అందరికి పరుపులు కావాలంటే ఆ పరుపులు కూడా ఎంతో చెప్తే ఆ పరుపులు కూడా మీకు తప్పకుండా అంతే ఏర్పాటు చేస్తాను, సరేనా?
అందరికీ అందరికీ అందరికీ.
మీరందరూ సాయి సాయి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఎంతో మంచి ఉద్దేశంతో ఇలాంటి ఆశ్రమం ఏర్పాటు చేసి మీకు సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో కన్న కొడుకు కోడలు కూడా చూడకుండా ఇంట్లోంచి తరిమేస్తున్నారు అందరికీ. అలాంటి సమయంలో మనకి మన సాయి తల్లిదండ్రులైనటువంటి వీళ్ళిద్దరూ ఇలా సేవా కార్యక్రమం చేయడం నిజంగా అభినందనీయం అభినందనీయం. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తల్లిదండ్రులు
ఎలా ఉంటుందో ఏంటో, వృద్ధులు అంటున్నారు ఏంటి అది ఇది అని చెప్పేసి వచ్చాను. కానీ అమేజింగ్, సాయి గారు వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ హెల్ప్ అనేది ఎవరో ఒకరికి ఎంతో కొంత చేస్తూ ఉంటారు. ఆ ఇదే ఈరోజు నన్ను సర్దార్ బాయి నన్ను తీసుకొచ్చాడు అనే అన్నట్టుగా నాకు ఇక్కడ అనిపించింది. ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ సపరేట్ బెడ్స్ కానీ, నాకు ఇంకొకటి ఆశ్చర్యం ఏంటంటే ఆ మెడికల్ రూమ్ ఒకటి చూడగానే నాకు చాలా వండర్ అనిపించింది. సపరేట్గా ఏదన్నా ట్రీట్మెంట్ సడన్గా వస్తే నలుగురు మధ్యలో కాకుండా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ కోసం సపరేట్ ఒక అది చూసేసరికి నాకైతే మైండ్ బ్లోయింగ్ అనమాట. That appreciation Sai గారు కానీ వాళ్ళ ఫాదర్ కానీ చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు హ్యాపీగా ఉండండి. ఇంకా ఏదన్నా ఇన్ కేస్ కావాలంటే సర్దార్ గారు కానీ మేము ఇట్లా మేము కూడా పక్కన ఉండి హెల్ప్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు.
ఎందుకు అరుస్తున్నావు? ప్రాబ్లం ఏంటి చెప్పు. మాట్లాడతాం, ఇది అయిపోయింది కానీ మాట్లాడతాం. ఏంటి ఏంటి ఇప్పుడు మాట్లాడతాను.
ఫ్రంట్ పెడితే.
నువ్వు అడుగు అమ్మ అవుతున్నా.
ఈ సరుకులు మొత్తం చేసింది. ఉంటానమ్మా. ఓకే, బాయ్. బాయ్.